ఉప్పెనతో తొలి సినిమాతోనే 100 కోట్లు కొట్టి తన డైరెక్షన్ టాలెంట్ ప్రూవ్ చేసుకున్నాడు బుచ్చిబాబు. ఇక తన రెండో సినిమానే గ్లోబల్ స్టార్తో చేస్తున్నాడు. సినిమా కథ ఎంత బాగా వచ్చుంటే చరణ్ ఈ సినిమాకి గ్రీన్ సిగ్నల్ చెప్తాడన్నది అర్థం చేసుకోవచ్చు. Peddi సినిమా పీరియాడికల్ స్పోర్ట్స్ కథతో వస్తుంది. సినిమాలో చరణ్ ఆటగాడిగా కనిపిస్తాడని టాక్. Peddi first look చూస్తే రంగస్థలం చిట్టిబాబు గుర్తురాక మానదు. అయితే అది విలేజ్ బ్యాక్డ్రాప్ కథ. చరణ్లోని అసలు నటుడిని పరిచయం చేసింది రంగస్థలంతోనే. అప్పటి నుంచి చరణ్ అదరుగొట్టేస్తున్నాడు. రంగస్థలం చిట్టిబాబు పాత్ర ఇప్పటి వరకు చరణ్ కెరీర్ బెస్ట్ అనేస్తారు. అఫ్కోర్స్ RRRలో కూడా రామరాజు కూడా అదే వరుసలో ఉంది. అయితే Peddi సినిమాలో చరణ్ తన పాత్రతో చిట్టిబాబుని డామినేట్ చేస్తాడా అన్న డౌట్ మొదలవుతుంది. సినిమా కథనాలు ఎలా ఉన్నా ఫ్యాన్స్ అంచనాలకు తగినట్టుగా ఫస్ట్ లుక్ పోస్టర్ని వదిలి ప్రాజెక్టుపై అంచనాలు పెంచాడు బుచ్చిబాబు. రంగస్థలంలో చిట్టిబాబు విధ్వంసం చేయగా ఈ Peddi ఆ చిట్టిబాబుని డామినేట్ చేస్తాడా అన్నది చూడాలి. ఆటగాడిగా చరణ్ గెటప్, లుక్స్ అదిరిపోయాయి. క్యారెక్టరైజేషన్ కూడా వేరే లెవెల్ అనేలా ఉంటుందట. చూస్తుంటే ఈ Peddi చాలా పెద్ద సంచలనాలకే కేంద్రంగా నిలిచేలా ఉన్నాడు. సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కూడా ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారు. ఈ సినిమా గురించి నిర్మాత రవిశంకర్ కూడా టీజర్లో ఒక్క షాట్ కోసమే 1000 సార్లు చూస్తారని సినిమాపై అంచనాలను రెట్టింపు చేశారు.